శాంతియుతమైన దేశం సౌభాగ్యవంతమవుతుంది. శాంతవర్తనులైన కుటుంబ సభ్యులున్న గృహాలు లక్ష్మీ కళతో వర్ధిల్లుతాయి. మనసును ప్రశాంతంగా ఉంచుకున్నవారు ఆరోగ్యంతో భాసిస్తారు. కష్టకాలంలో మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ప్రశాంతమైన మనసుతో శుభకరమైన ఆలోచనలు పుడతాయి. సమస్యలకు పరిష్కారాలు గోచరిస్తాయి. శాంతచిత్తులు రాగద్వేష క్రోధ రహితులవుతారు. తన శాంతమే తనకు రక్ష అంటుంది సుమతి శతకం. అంతులేని కోరికలతో అశాంతిని సృష్టించుకుంటాం. పేదవాడు ధనవంతుడు కావాలి అని తపన పడుతుంటాడు. ధనవంతుడు మరింత ధనం సంపాదించాలని శ్రమిస్తుంటాడు. కోటీశ్వరుడు పదవి కోసం పాకులాడుతుంటాడు. పంచేంద్రియాలు పనిచేస్తున్నంతకాలం మనిషిని అసంతృప్తి పీడిస్తుంటుంది. ఉన్నదానితో సంతృప్తి చెందక మరేదో కావాలని మనసు మారం చేస్తుంటుంది. కోరికలు తీరనప్పుడు కోపం ప్రజ్వరిల్లుతుంది. అశాంతితో మనసు బరువెక్కుతుంది. అశాంతి అధర్మాన్ని ప్రోత్సహిస్తుంది. కాని పనులు చేయిస్తుంది. మనిషిని పతనావస్థకు చేరుస్తుంది. సత్వగుణ సంపన్నులకు శాంతమే భూషణమవుతుంది. భయంకరమైన దృశ్యాన్ని చూసినప్పుడు, విషాదకర వార్త విన్నప్పుడు మనిషి వేదనాభరితుడవుతాడు. బంధుమిత్రుల ఓర్పు, ఓదార్పు మాటలతో మనసు శాంతిస్తుంది. చెడు ఆలోచనలను తొలగించి దుఃఖ కారణమైన పనులను నివారించగలిగితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. సదా సద్భావనలతో నిండిన మనసులో అశాంతికి తావుండదు. సమస్త ప్రాణులను ప్రేమించగలవారు మనశ్శాంతితో మనుగడ సాగించగలుగుతారు. ఆకాశం, భూమి, అంతరిక్షం, ప్రవహించే నదులు, చెట్లు ప్రశాంతంగా ఉండి మనకు ప్రశాంతతనిచ్చు గాక. నిత్యం నాలుకపై ఉండే వాగ్దేవి ప్రశాంతంగా ఉండుగాక. పంచేంద్రియాలు ప్రశాంతంగా ఉండుగాక అన్నది శాంతి మంత్రం. మానసిక శారీరక ఒత్తిడులను తగ్గించుకొని ప్రశాంతత జీవితం గడపాలని వేద ఉద్బోధ. సమస్త లోకాలకు అధిపతి భగవంతుణ్ణి సేవించే జ్ఞాని సర్వం భగవదర్పణం చేసి ప్రశాంతంగా జీవిస్తాడు. ధర్మరాజు రాజసూయ యాగం అత్యంత వైభవంగా పూర్తి చేయటం చూసి మయసభలో పరాభవం పొందిన దుర్యోధనుడి మనసులో అసూయ ప్రజ్వరిల్లింది. ఆ సమయంలో రారాజు మనసులో రేగిన అసూయ, క్రోధం కౌరవ వంశ వినాశనానికి దారితీశాయి. కామ క్రోధాలు, లోభమోహాలు, ఈశ్వరసూయలతో నిండిన చిత్తం అశాంతితో రగులుతూ ఉంటుంది. హిరణ్యకశిపుడు శ్రీహరితో శత్రుత్వం పూనాడు. శత్రుత్వం వల్ల అతని మనసులో రోషం అనే అగ్ని భగభగ మండింది. తమసగుణం విజృంభించింది. హిరణ్యకశిపుడు ద్వేషించిన శ్రీహరే నరసింహస్వామిగా అవతరించి రాక్షసుణ్ణి అంతమొందించాడు. క్రోధాన్ని శాంతంతో జయించాలని, శాంతి రూపమైన ఖడ్గం చేతిలో ఉన్నవాడిని దుష్టుడు కూడా ఏమీ చేయజాలరని మహాభారతం చెబుతుంది. ప్రశాంత నిలయమైన ఆలయంలో భగవంతుణ్ణి స్మరిస్తున్నప్పుడు మనసులో ఆందోళన మాయమవుతుంది. భక్తిరస ప్రధానమైన గ్రంథ పఠనంతో మనిషి ప్రశాంత చిత్తుడవుతాడు. మనోహరమైన వానలలో విహరిస్తున్నప్పుడు మనసు ఉత్సాహభరితమవుతుంది, ఆహ్లాదభరితం. సుస్వర సంగీతాన్ని ఆస్వాదిస్తున్నప్పుడు మనిషి ఆనందంతో పరవశిస్తాడు. నిస్సహాయ స్థితిలో ఉన్న ఆత్మీయులను ప్రేమగా ఆదరించడం, దాన ధర్మాల వంటి సత్కర్మల వల్ల అపూర్వ శాంతి లభిస్తుంది. పరమేశ్వరుని శరణు జొచ్చినవారు ఆయన కృపతో పరమ శాంతిని, శాశ్వతమైన పరమానందాన్ని పొందగలరని భగవంతుడి గీతోపదేశం. మండు వేసవిలో ఒకరోజు మహాకవి కాళిదాసు పరదేశానికి బయలుదేరాడు. మిట్ట మధ్యాహ్నం సమయానికి ఒక గ్రామానికి చేరుకున్నాడు. బాగా దాహం వేయటంతో ఓ గుడిసె దగ్గరికి నీళ్లు కోసం వెళ్తున్నాడు. ఓ బాలిక నీటి కుండతో గుడిసెలోకి వెళ్తుంటుంది. ఆమెను చూసి, బాలికా, నాకు దాహంగా ఉంది, నీళ్ళివ్వమని అడిగాడు కాళిదాసు. అప్పుడు ఆ బాలిక, మీరెవరో నాకు తెలీదు, నీళ్లు ఎలా ఇచ్చెదను అని బదులిచ్చింది. కాళిదాసు నేను ఎవరో తెలియకపోవటం ఏంటి, పెద్ద పండితుడను, ఎవరిని అడిగినా చెబుతారు అని అన్నాడు. అహంకారపూరితమైన ఆ మాటలు విని బాలిక నవ్వి, మీరు అసత్యమాడుతున్నారు. ప్రపంచంలో ఇద్దరే బలవంతులున్నారు. వారెవరో చెబితే నీళ్లు ఇస్తాను అంటుంది. అప్పుడు కాళిదాసు కాసేపు ఆలోచించి, నాకు తెలియదు, గొంతు ఎండిపోతుంది, ముందు నీళ్ళు ఇవ్వమని బతిమాలుకుంటాడు. అయినా ఆ బాలిక కనికరించదు. ఇద్దరు బలవంతులు ఎవరో కాదు, ఆకలి, దాహం అని చెప్పింది. ఇప్పుడు చెప్పండి, మీరు ఎవరు అని అడుగుతుంది బాలిక. నేను బాటసారిని అన్నాడు కాళిదాసు. మళ్ళీ అసత్యమాడుతున్నారు. బాటసారి అంటే ఒక చోటి నుంచి మరో చోటికి బడలిక లేకుండా వెళ్ళాలి. మీరేమో అలసిపోయారు కదా. ఈ లోకంలో అలా అలసిపోకుండా సంచరించే బాటసారులు ఇద్దరే ఉన్నారు. వారు సూర్యచంద్రులు అని చెప్పి గుడిసెలోకి వెళ్ళింది బాలిక. దాహానికి తట్టుకోలేక ఆ గుడిసె ముందే నిలబడి, మాతా, నీళ్లు ఇవ్వండి, దాహంతో చనిపోయేలా ఉన్నాను అని ప్రాధేయపడ్డాడు కాళిదాసు. లోపలి నుంచి ఓ ముసలావిడ బయటికి వచ్చి, మీరెవరో సెలవివ్వండి, నీళ్ళు ఇస్తాను అంది. కాళిదాసు దీనంగా నేను అతిథిని అని బదులిచ్చాడు. మీరు అసత్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో ఇద్దరే అతిథులు. ఒకటి ధనం, రెండోది యవ్వనం. ఈ రెండు ఎప్పుడు వెళ్ళిపోతాయో ఎవ్వరికీ తెలియదు అంటుంది. కాళిదాసు నేను సహనశీలిని, నీళ్ళు ఇవ్వండి అని వేడుకుంటాడు. కానీ ఆమె మీరు మళ్ళీ అసత్యమే చెబుతున్నారు. ఈ ప్రపంచంలో ఇద్దరే సహనశీలులున్నారు. ఒకటి భూమి, రెండోది వృక్షం. ఇప్పుడు నిజం చెప్పు, నీవెవరు అని అడిగింది. ఓపిక నశించిన కాళిదాసు నేను మూర్ఖుడను, ఇప్పుడైనా నీళ్ళివ్వమని అడిగాడు. ఆ అవ్వ నవ్వుతూ, ఇది అసత్యమే. ఈ రాజ్యంలో ఇద్దరే మూర్ఖులున్నారు. ఒకరు ఈ రాజ్యాన్ని పాలించే రాజు, అర్హత లేకున్నా ప్రజలపై పెత్తనం చెలాయిస్తున్నాడు. రెండోవాడు ఆ రాజు మెప్పు కోసం అసత్య వాక్యాలు చెప్పే పండితుడు అని అంటుంది. ఆ జవాబుతో కాళిదాసుకు కనువిప్పు కలుగుతుంది. ఆ అవ్వ కాళ్ళ మీద పడి క్షమాపణలు కోరుతాడు. ఆ అవ్వ సరస్వతీదేవిగా సాక్షాత్కరించి, కాళిదాస, విద్యతో వినయం వృద్ధి చెందాలి కానీ అహంకారం కాదు నాయన. కీర్తి ప్రతిష్టల మాయలో పడిపోయిన నీ బుద్ధిని మార్చడానికే ఈ పరీక్ష అని జలమును అనుగ్రహిస్తుంది. విద్య, అధికారం, ధన బలముతో మనిషికి అహంకారం పెరగకుండా చూసుకోవాలి. మనిషిని మనిషిగా ప్రేమించాలి. అంతేకాని ధనం ఉందనో లేదా ఆస్తి ఉందనో, అందం ఉందనో, యవ్వనం ఉందనో, బలగం ఉందనో ఇలాగా ఏది ఉంటే దాన్ని మెప్పు కోరుతూ మనిషిని గౌరవిస్తూ పోతే ఆ మనిషిని గౌరవించే మనిషికి గౌరవం అనేది ఉండదు. మనిషి ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని నేర్పిస్తుంది వృక్షం. ఎంత తిన్నా ఎంత సంపాదించినా భగవంతుడికి ఎప్పుడూ తలొగ్గి ఉండాలి అని సూచిస్తుంది దైవభక్తి. మనిషి కోరుకునేది రెండే రెండు, ముక్తి, మోక్షం. ఆ రెండు సదా మనం ఆ భగవంతుని నామస్మరణలోనే పొందుతాం కానీ ధనంలోనో లేక కీర్తిలోనో పొందలేము. ఒక్క భగవన్ నామస్మరణతోనే మనకి నీతి నిజాయితీలు అనేవి అలవడతాయి. అది తెలుసుకున్నవాడు ఎప్పుడూ తప్పులు చేయడు, అహంకారానికి వెళ్ళడు. ఈ సమ్మర్లో పిల్లలకి హాలిడేస్ వచ్చి ఎండలకి అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అమ్మమ్మ గారింటికనో, నాయనమ్మ గారింటికనో, లేదా స్నేహితుల ఇంటికనో, లేదా వాళ్ళే షికార్లకనో, బీచ్లకనో ఇట్లా వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళే కంటే కూడా పిల్లల్ని చక్కగా సెలవులు ఉన్న రోజులు దగ్గర కూర్చోబెట్టుకొని ఏదో మీకు నచ్చిన సలహాలు ఇస్తూ, చిన్న చిన్న కథలు చెప్తూ, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ, సాయంత్రం కల్లా చక్కగా ఇంట్లో ఏసీ వేసుకుని పడుకునే కంటే కూడా డాబా ఎక్కి చల్లటి గాలికి ఆకాశంలో నక్షత్రాలు చూసుకుంటూ, వాళ్ళతో చక్కటి కబుర్లు చెప్పుకుంటూ, వాళ్ళతో కలిసి భోజనం చేస్తూ సరదాగా గడిపామంటే ఆ పిల్లలకు కూడా అవి ఒక స్వీట్ మెమరీస్ లాగా మిగిలిపోతాయి అన్నమాట. అందులోనూ ఈ వేసవికాలం మామిడికాయలంటే అందరికీ ఇష్టమే. అసలు మామిడికాయలంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఉండరు. అలా మామిడికాయలు తీసుకొచ్చుకొని మామిడికాయ జ్యూస్ కానీ, మ్యాంగో జ్యూస్ లాగా కానీ, లేదా ముక్కలు కట్ చేసుకొని, లేదా ఇంట్లో ఏదైనా స్నాక్స్ చేసుకొని, ఇలాగా మనం తింటానే పిల్లలకి పెడుతూ వాళ్ళతో చక్కగా ఆడుతూ పాడుతూ గడిపితే ఆ స్వీట్ మెమరీస్ ఎన్నాళ్ళున్నా కూడా వాళ్ళ మైండ్లో నుంచి చెదిరిపోవు. అంతేకాదు, ఆ చల్లటి గాలిలో ఆ వెన్నెలలో కూర్చొని భోజనం చేస్తూ ఉంటే కూడా ఎంతో హాయిగా ఉంటుందో, మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు పెద్దయ్యి వాళ్ళకి నలభై ఏళ్ళు కాదు యాభై ఏళ్ళు వచ్చినా కూడా మేము మా చిన్నతనంలో మా అమ్మ నాన్న మేము అందరం కలిసి టెర్రస్ మీదకి ఎక్కేసి చక్కగా కూర్చొని భోజనం చేసేవాళ్ళం అని తీపి గుర్తులుగా మిగిలిపోతాయి. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకంటే ఎటూ వీలు పడదు. కానీ చిన్న చిన్న ఊర్లో ఉండే వాళ్ళన్నా ట్రై చేసి చూడండి.